రూపాయలు రైతు బంధు లెక్క ఇస్తాన్నారు. ఏ రైతు కన్నా మీ అకౌంట్లో పడ్డాయా? పల్లె. జాగా ఇల్లు లేనోళ్లకు 5 లక్షల రూపాయలు ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? ఇయ్యలే కదా. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాన్నారు, చేసిర్రా? రేషన్ కార్డు ఇస్తాన్నారు, ఇచ్చిర్రా? ఎన్ని రోజులు ఇస్తాన్నారు తెలుసాక? ఈ కేసీఆర్ 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇస్తున్నాడు ఇస్తున్నాడు చెప్పి నేను లొల్లి పెట్టాం, మేము లొల్లి పెట్టాం, కాంగ్రెస్ వాళ్ళు లొల్లి పెట్టారు. అవునా కాదు? రేషన్ కార్డు ఇస్తే అయితే బియ్యమో గియ్యమో సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి రేషన్ కార్డులు ఇయ్యాలి ఇయ్యాలని నెత్తి డోరు మొత్తుకున్నా కేసీఆర్ ఒక్కరికి ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలి. 10 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు? కేసీఆర్ రేషన్ కార్డు ఇస్తావా ఇయ్యవా అని లొల్లి పెట్టారు. మరి గవర్నమెంట్ అధికారం రాగానే ఏం చేయాలి? రేషన్ కార్డులు ఇవ్వాలి. వాళ్ళు ఏమన్నారు? 100 రోజుల లోపల తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందక్క. అది మీకు తెలుసు, నాకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళు తెలుసు. ఎన్నికలప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు, కేసీఆర్ 10 సంవత్సరాల్లో 5 లక్షల అప్పు చేసిండు, ఈ ఎల్కతుర్తి మండలంలో మీ ఒక్కొక్కరి పేరు మీద 1,50,000 అప్పు చేసిండు కేసీఆర్ అని చెప్పి అందరికీ తెలుసు. తెలిసాక కాంగ్రెస్ వాళ్ళు తెలిసి ఏం చేసిర్రు? మేము అప్పులు తీర్స్తాము, ఈ గ్యారెంటీలన్నీ 100 రోజుల లోపట మేము అమలు చేస్తాము అన్నారు. అన్నారా లేదా? ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు 100 రోజులు ఈ పాటికి 80 రోజులు, 78 రోజులు, 8 రోజులు, 8 రోజులు అయిపోయింది. ఇవాళకి అయిపోయింది. ఇక ఇంకెన్ని రోజులు బాకీ ఉన్నది? ఇంకా 20 రోజులు బాకీ ఉన్నది. 20, 22 రోజులు బాకీ ఉన్నది. ఇంకో 10 రోజులు అయితే ఎన్నికలకు కూడా వస్తుంది. ఎన్నికలకు కూడా వస్తే ఇయ్యచ్చయ్యా? ఇక బందిగా ఇయ్యరిగా. ఇవాళ ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు? మళ్ళీ అప్పుడు ఎన్నికలకు రాగానే ఏ ఇద్దాం అనుకున్నామే, కానీ ఎన్నికలకు కూడా వచ్చిందంటారు వాళ్ళు. మళ్ళా గిట్నే మీటింగ్ పెట్టనే ఓటు పొట్టు పొట్టు గుత్తారు, మళ్ళీ ఓటు వేసుకుంటారు. ఇవాళ ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు? 7 గ్యారెంటీలు ఇచ్చిర్రు, 423 హామీలు ఇచ్చిర్రు. దానిలో రెండే ఇస్తారట. ఏమి ఇస్తారట అంటే 500 రూపాయలకు సిలిండర్ అట. ఇప్పుడు ఫస్ట్ ఏమన్నారు? 500 రూపాయలకు సిలిండర్ అందరికి ఇస్తామన్నారు. అందరికి ఇస్తాన్నారు, అంతే ఇస్తున్నారు కదా. ఇచ్చినాక మళ్ళీ ఏమన్నారు? మొన్న రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తాన్నారు మొన్న. మళ్ళా నిన్నేమంటారు తెలుసా? మహిళల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఇస్తారట. ఇక ఇస్తారా? ఇక ఇయ్యాలన్నారు. రేపేమంటారు? ఒక్క సిలిండర్ ఉంటేనే ఇస్తామంటారు. ఇక అంటారా అన్నారా? ఇక గది పరిస్థితి అల్లది. ఇవాళ 90 లక్షల కనెక్షన్ ఉన్నాయక నాకు తెలిసి తప్పు పోవచ్చు, అటు ఇటు కావచ్చు, ఓ లక్ష 2 లక్షలు అటు ఇటు కావచ్చు. 90 లక్షల కనెక్షన్లు ఉన్నాయి. దానిలో 50 లక్షలు మాత్రమే ఆడోళ్ల పేరు మీద ఉన్నది. ఇంకా 40 లక్షలు ఆడోళ్ల పేరు మీద లేవు. అంటే వాళ్ళు రావిగా, ఇక రావిగా. ఇచ్చేటోనికి పేదలు గ్యాస్ కనెక్షన్ పేదోనికి నువ్వు సిలిండర్ ఇవ్వాలి. ఆడోళ్ళ పేరు మీద ఉంటుంది, మొగోళ్ళ పేరు మీద ఉంటుంది. అది లెక్క నాకు, అది లెక్కనా? మళ్ళా ఈ 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఎవరికంట అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకేనట. అది కూడా నువ్వు రేషన్ కార్డులే ఇయ్యకపోతివి, రేషన్ కార్డులే ఇయ్యకపోతివి. ఇప్పుడు ఏమంటారు? ఇక ఈ రెండు మొన్న ఇస్తాడు, ఇయ్యగానే మళ్ళీ మీరు అన్నాడు ఇక రెండు ఇచ్చారు కదా, ఇక మిగతా ఇయ్యపోతారని ఓట్లేస్తారు.
ఇలా కేసీఆర్ ఏమో 10 సంవత్సరాల 5 లక్షల కోట్లు అప్పు చేసిండు. ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలిచి 80 రోజులు కాలే 10,000 కోట్లు అప్పు చేసి పడేసారు. 10,000 కోట్లు అప్పు చేసారు. ఇక వీళ్ళు ఇంకా 4 సంవత్సరాలు ఉంటే మీ మనవళ్ళు మునిమనువలు అందరి పేరు మీద మళ్ళా లక్షల లక్షలు అప్పు చేస్తారు వీళ్ళు. ఇది నేను అడిగినక్క.